ఉన్న ఏరియాలో నీళ్లు ఎక్కువగా రావు, ఫెయిల్ అవుతుంటవి అని అంటుంటారు. సార్, ఇది ఎంత లోతులో, ఎంత లోతైనా వేస్తాం, బండ తేలిపోతుంది అని అంటే మీరు చెప్పండి సార్, ఎన్ని ఫీట్ల లోతైనా వేస్తామంటారు. ఇంతకుముందు అతను ఫోన్ చేశాడు, సార్ 1000 ఫీట్లు వేసాం సార్, దండు మైలారం అనే ఏరియాలో మొత్తం బండ ఫుల్ వాటర్ పడతాయని అన్నారు, కానీ వాటర్ రాలేదు అని అన్నారు. అంటే దానికి ఒక 5 మీటర్ల దూరంలో వేసిన బోరు 60 ఫీట్లకు వాటర్ వచ్చినాయంట, అది ఇంకా నడుస్తుంది, కానీ సమ్మర్ వచ్చినప్పుడు ఆగిపోతుంది. దాని పక్క పంటి వేసిన 1000 ఫీట్లు వేసిన బోరు ఒక చుక్క నీరు రాలేదంటే అక్కిఫ్యూజ్ అంటే ఒక సిమెంట్తో మనం ఫ్యూజ్ చేసినట్టుగా మూసి వేసినట్టుగా ఉంటుంది కాబట్టి దాంట్లో అక్విఫర్ జోన్స్ అనేవి ఉండవు. అంటే ఓపెనింగ్స్ ఏవైతే రాయి అనేది మినరల్స్ సమూహంతో ఏర్పడుతుంది, దాంట్లో ఉన్న మినరల్స్ మధ్యలో గ్యాప్ కానీ, ఈ క్రాక్స్ కానీ, ఫాల్స్ కానీ, ఎలాంటివి జాయింట్స్ కానీ ఏర్పడకపోయినట్లయితే అక్కడ వాటర్ స్టోరేజ్కి అవకాశం అనేది ఉండదు. మరి అలాంటి సందర్భంలో మరి బోర్ వేసినప్పుడు నీళ్లు పడతాయి కదా, మరి బండ మీద వేసిన పడతాయి కదా అంటే దానికి రకరకాల ప్రాపర్టీస్, రాక్ ప్రాపర్టీస్ ఉంటాయి. సెకండరీ ఓపెనింగ్స్ అనేవి ఉండొచ్చు, కానీ ప్రైమరీ ఓపెనింగ్స్ కూడా ఉండొచ్చు. లీనియమెంట్స్ ఉంటాయి, పర్చుడ్ అక్విఫర్స్ ఉంటాయి. సో అలాంటి సందర్భంలో మనం అలాంటి వాటిని ఎలా ఐడెంటిఫికేషన్ చేయాలి? మన బాడీకి ఏమన్నా ప్రాబ్లం వచ్చిందంటే మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు మనం బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్, అలాగే స్కానింగ్ చేస్తే మనకు మన బాడీ లోపల ఉన్న అంతర్భాగంలో ఉన్న శరీర భాగాలకి ఏమైనా లోపం ఉందా అనేది తెలుసుకోవచ్చు. అలాగే భూమి లోపల మీ భూమిలో ఏ డైరెక్షన్లో వాటర్ ఫ్లో అవుతుంది, ఎక్కడ బండ శాతం ఎక్కువ ఉంది, మరి వాటర్ నిల్వ ఉన్న ప్రదేశం ఉందా లేదా తెలుసుకోవాలంటే మీ భూమి యొక్క జియో రిఫరెన్సెస్ అంటే global positioning system GPS coordinations తీసుకొని మనం మ్యాపింగ్ చేసినట్లయితే ఎక్కడ వాటర్ ఉంది, అక్విఫర్ జోన్స్ ఎక్కడ ఉన్నాయి, వాటర్ ఫ్లో అనేది ఏ డైరెక్షన్లో నార్త్ ఈస్ట్ కార్నర్ వెళ్తుందా, సౌత్ వెస్టర్న్లో వెళ్తుందా, లేకపోతే సౌత్ ఈస్ట్ డైరెక్షన్లో వెళ్తుందా, లేకపోతే భూమి మధ్య భాగంలో ఉందా, ఎన్ని ఫీట్ల లోతు వరకు బండ ఉంది, ఎక్కడ బండ లోతులో ఫ్రాక్చర్స్ ఉన్నవి, లేకుంటే జాయింట్స్ ఉన్నవి, ఏమైనా నల్ల ఏనరాలు ఉన్నాయా, లీనియమెంట్స్ ఉన్నాయా, అక్విఫర్ జోన్స్ ఎంత లోతు వరకు ఉన్నాయి, మరి 600 ఫీట్లు వేయొచ్చా, లేకుంటే 250 ఫీట్ల లోపే ఆగిపోవాలా, లేకుంటే 100 ఫీట్ల లోపే ఆగాలా, ఎక్కడ క్రాక్స్ ఉన్నాయి అనే విషయాలన్నీ జియో సెన్సార్స్ సహాయంతో తెలుసుకోవచ్చు. సక్సెస్ రేట్ అనేది ఎలా ఉంటుందంటే, సార్ 100% సక్సెస్ రేట్ ఇస్తారా సార్ అంటే 100% సక్సెస్ రేట్ అనేది ఎవరు కూడా ఇవ్వడం సాధ్యం కాదు. ఎందుకంటే భూమి అనేది భూమి లోపల ఉన్న అంతర్భాగంలో దాగి ఉన్న శిలాలో క్రాక్స్ డెవలప్ అయినప్పుడు, అవి భూమి పుట్టినప్పుడు ఏర్పడినట్లయితే వాటిలో ఏమైనా క్రాక్స్ ఏర్పడాయి అనుకోండి, రాయి ఏర్పడ్డప్పుడు వాటిని ప్రైమరీ ఓపెనింగ్స్ అని, వెదరింగ్ ప్రాసెస్, డిసింటిగ్రేషన్, డీకంపోజిషన్ జరిగిన తర్వాత వాతావరణ పరిస్థితుల ప్రభావం వలన ఏదైతే భూమి లోపల అంతర్భాగంలో ఉన్న శిలలలో మార్పు వచ్చినట్లయితే వాటిలో జాయింట్స్ అని వెదరింగ్ అనేది ఏర్పడుతుంది. అప్పుడు వాటర్ని వాన పడ్డప్పుడు వాన నీటిని నిల్వ ఉంచుకునే సామర్థ్యం అనేది ఆ రాయికి పెరుగుతుంది. అలాంటప్పుడు నీరు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఎక్కువగా గ్రనైట్ ఉన్న ప్రాంతంలో 60 ఫీట్ల నుంచి 80 మీటర్ల లోతు వరకు వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ఎంత వేసినా కూడా ఎక్కువగా రాకపోవచ్చు. చాలా తక్కువ బోర్వెల్స్ మన సక్సెస్ అవుతాయి. ఎక్కువగా అయితే ఒక 100 మీటర్స్ అంటే 300 ఫీట్స్ వరకు వేసుకుంటే గ్రనైట్ రాకున్న ఏరియాలో అక్విఫర్ జోన్స్ అనేవి లభించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువగా లోతు వేసి ఎక్కువగా ఒక 60-70 ఫీట్ల వాటర్ వచ్చినప్పుడు ఇంకా లోతు వేస్తే ఫుల్ వాటర్ వస్తాయేమో అని అపోహతో ఇంకా ముందుకు వెళ్తుంటారు. అయినా అవి సక్సెస్ కావు. కాబట్టి ఎంత జియాలజిస్ట్ వాళ్ళు సర్వే చేసిన వాళ్ళు ఎవరైతే ఎంతవరకు డ్రిల్లింగ్ చేయమని చెప్పి రికమెండ్ చేశారో అంతవరకే డ్రిల్లింగ్ చేసుకోవాలి. ఎక్కువగా చేస్తే నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులందరూ గమనించి ఈ ఏదైతే అడ్వాన్స్ టెక్నాలజీ ఉన్న జియో స్కానర్స్తోని సర్వే చేయించుకోండి. మీ ల్యాండ్లో ఎంత లోతులో వాటర్ ఉంది, ఎంత లోతు వరకు బండ తేలిపోయే అవకాశం ఉంది, మరి అక్విఫర్ జోన్స్ ఉన్నాయా లేకుంటే మొత్తం బండే ఉందా, షీట్ రాక్ ఉందా అనే విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. For more videos please subscribe my channel. This is me Suman, geologist. Thank you. నా నెంబర్ మీకు తెలుసు కదా.